మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నక్షత్ర భూమి వెనక నుంచే వచ్చి, ఏంటి భూమి, మా బావ వస్తాడు, గొడవ జరుగుతుందని బాగా కంగారు పడుతున్నట్టున్నావు. నేను మా మమ్మీకి కూడా చెప్పాను కాబట్టి ఎటువంటి గొడవ జరగదు, అంతా బ్యాలెన్స్ అయిపోతుంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. అని నువ్వు అనుకున్నట్లే జరిగిపోతాయని అనుకోవటం మూర్ఖత్వం అవుతుంది. బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఇంటి వరకు రప్పించుకుంటే అది ప్రేమ అవదు, పైత్యం అంటారు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే పైత్యమే అనుకో, పైత్యం నుంచి పుట్టుకొచ్చిన లవ్ అనుకో, అయినా నేను మా బావని బెదిరించి ఇక్కడికి వచ్చేలా చేస్తున్నాను, నీకెలా తెలుసు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నీ నేచర్ అలాంటిది, ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కదా బెదిరించి రప్పిస్తున్నానని అని భూమి చెప్తూ ఉంటుంది. అవును, నా నేచర్ అలాంటిదే, ఎలా వస్తున్నాడన్నది పక్కన పెట్టు, ఇప్పుడు ఈ డీల్ కుదిరిందా లేదా అన్నది మాత్రమే నాకు కావాలి అని బావతో నా లవ్ డీల్ కుదరడమే ఇంపార్టెంట్ అని నక్షత్ర చెప్తుంది. మనసు ఇచ్చిపుచ్చుకోవడం నువ్వు ఒక బిజినెస్లా చూస్తున్నావా అని భూమి అడుగుతూ ఉంటుంది. చూడు భూమి, ప్రేమ అనేది ఆర్థికంతో ముడిపడి ఉంటుందని కార్ల్ మార్క్స్ కూడా చెప్పాడు. మేడ మీద ఉన్న అమ్మాయి భూమి మీద ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకో, పెళ్లి చేసుకొని చిల్లర డబ్బులు విసిరేసి జీవితాంతం దాని దగ్గర పెట్టుకున్నాడని అర్థం. ఇది డబ్బుతో ముడిపడి ఉంటుంది అని నక్షత్ర అంటుంది. అవసరాన్ని బట్టి దేవుణ్ణి దయ్యాన్ని రెండింటిని ఒకేలాగా చూసే నీలాంటి వాళ్ళతో అసలు మాట్లాడడం కూడా వేస్టే, ఛీ అని భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాదించడం దమ్ములేని భూమి లాంటి అమ్మాయిలు ఇలా ఏమీ లేకపోయేసరికి మానవత్వం అది ఇదిని షో చేస్తూ వెళ్ళిపోతారు అని నక్షత్ర అంటూ ఉంటుంది. చెర్రీ, నువ్వెందుకు కూల్ డ్రింక్స్ తెస్తున్నావు, భూమిని కదా నేను తెమ్మన్నాను అని మీరా అడుగుతూ ఉంటుంది. భూమి తెచ్చినా నేను తెచ్చినా ఒకటే అమ్మా, ఈ విషయం నాన్న అడుగు అని చరణ్ అంటూ ఉంటాడు. నాకు తెలియటం ఏంట్రా, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నానా, నువ్వు ఏదైనా చెప్పాలి అనుకుంటే నాతో చెప్పు, భూమితో కాదు. ఇలా అందరి ముందు నన్ను అరిచి నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అన్నయ్య గారు, వదిన గారు కూల్ డ్రింక్స్ తీసుకోండి అని మీరా అంటూ ఉంటుంది. బయట చేయాల్సిందంతా చేసేసి లోపలికి వచ్చిన తర్వాత ఈ మర్యాదలు ఎందుకమ్మా అని అడుగుతూ ఉంటారు. ఏమైందండి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నా నోటితో నేనెందుకు చెప్పడం, అడగండి తెలుస్తుంది అని వంశీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఏమైందమ్మా ఇందు అని అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. బయట అపూర్వ అత్తయ్య మా నాన్న మా ఆయన షర్ట్ పట్టుకొని నిన్నెవరు పిలిచారు, ఎందుకు వచ్చావని మాట్లాడింది అని ఇందు అంటుంది. అసలు ఆవిడ ఎందుకలా ప్రవర్తించిందో నాకు కూడా అర్థం కావడం లేదు అని మీరా అడుగుతూ ఉంటుంది. అయినా ఇవ్వవలసిన కట్న కానుకలు కూడా ఇంకా ఇవ్వలేదు అని ఇందు అంటుంది. ఇస్తానని చెప్పడం అయితే చాలా గొప్పగా చెప్తారు, ఇవ్వవలసిన టైం వచ్చినప్పుడు ఆవిడ ఏ మాత్రం కూడా ఇవ్వదు అని ఆవిడ బుద్ధే అంత అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు పార్టీ నుంచి వెళ్ళే లోపల మీకు రావాల్సిన కట్న కానుకల గురించి మా వదినతో మాట్లాడి నేను చెప్తాను కదా, తీసుకోండి అని కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటుంది.
ఏంటమ్మా భూమి బాగా కంగారు పడుతున్నట్టున్నావు అని కృష్ణప్రసాద్ వస్తూ ఉంటాడు. అసలు ఆయన ఇక్కడికి వచ్చేస్తున్నాడు మామయ్య, నక్షత్రేమో మా అమ్మ అంతా మేనేజ్ చేసేస్తుంది అని చాలా ధీమాగా మాట్లాడుతోంది. వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా మామయ్య అని భూమి అయితే బాగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అవునమ్మా, ఎప్పటికప్పుడు నువ్వు నేను ఇద్దరం కాపాడుకుంటూ వస్తున్నాం, ఇప్పుడు వాడు వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సరే ఒక పని చేయమ్మా, వాడిక్కడికి రాగానే నువ్వే బయటికి వెళ్ళి వాడితో మాట్లాడొచ్చేసాయి, వాడు వస్తున్నది నీకోసమేనని చెప్పాడు కదా అని అంటూ ఉంటాడు. అవును మామయ్య, ఇన్ని రోజులకి మీరు ఒక మంచి విషయం చెప్పారు, నేను అదే పని చేస్తాను. ఆయన రాగానే ఆయన బయటే ఉండమని చెప్పి మాట్లాడి వస్తాను, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని భూమి అంటుంది. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి వెంటనే ఫోన్ చేసి వాడికి చెప్పు అని కృష్ణప్రసాద్ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో ఫోన్ ఇవ్వకుండానే మామయ్య వెళ్ళిపోయాడేంటి, ఇప్పుడు ఎవరి దగ్గర ఫోన్ తీసుకోవాలి అని భూమి ఇక చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే చరణ్ దూరంగా గులాబీ పువ్వు పట్టుకొని భూమిని తలుచుకుంటూ ఇక సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటాడు. చెర్రీ ఫోన్ ఇస్తావా అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చరణ్ ఏమో గులాబీ పువ్వుని అందిస్తూ ఉంటాడు. అబ్బా ఫోన్ ఇవ్వు అని భూమి అడుగుతూ ఉంటుంది. అలాగే నేను ఫోన్తో కలిపి గులాబీ పువ్వుని కూడా ఇస్తూ ఉంటాడు. భూమి ఫోన్ పట్టుకొని పరిగెట్టుకొని వెళ్ళిపోతుంది. అప్పట్లో ఫోన్ చేయాలంటే పోస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేయాలంట, ఇప్పుడు ఫోన్ చేయాలంటే భూమి నా దగ్గరకు వస్తుంది. నువ్వు భూమికి అంత ఇంపార్టెంట్ అయిపోయావు, నువ్వు అదృష్టవంతుడు రా చెర్రీ అని చెర్రీ తనకు తాను ఇక గొప్పలు చెప్పుకుంటూ మురిసిపోతుంటాడు. గగన్ కారు దిగుతూ చెప్పరా చెర్రీ అని అంటూ ఉంటాడు. నేను భూమిని అని ఫోన్లో భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఓ ప్రేమవా అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ లేదు దోమ లేదు, ఎక్కడున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది భూమి. ఇప్పుడే మీ ఇంటి ముందు కార్ పార్క్ చేసి దిగుతున్నాను అని గగన్ అంటాడు. గేటు దాటి లోపలికి రాలేదు కదా అని భూమి అయితే టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. లేదు ఏమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరు నాతో మాట్లాడటం కోసమే కదా వస్తున్నారు, మీరు అక్కడే ఉండండి, నేను నాతో మాట్లాడేసి వెళ్ళిపోండి అని భూమి అంటుంది. నేను నీతో కేవలం మాట్లాడడానికే రావటం లేదు, నీ మనసులో ఉన్న మాటని చెప్పించుకోవడానికి వస్తున్నాను అని గగన్ అంటాడు. ఏదో ఒకటి మీరు అక్కడే ఉండండి, నేను మాట్లాడతాను అని భూమి అంటుంది. ఓ తిన్నగా ఇక్కడికే వచ్చేసి I love you చెప్పేస్తావా అని గగన్ అవుతూ అడుగుతూ ఉంటాడు. అదైతే కుదరదు అని భూమి అంటూ ఉంటుంది. అలాగైతే లోపలికి ఖచ్చితంగా రావాల్సిందే అని గగన్ అంటాడు. ఆగండి, నేను అక్కడికే వస్తానని చెప్తున్నాను కదా, అక్కడే ఆగండి, అక్కండి, ఆగడే ఆగండి ఆగండి అని భూమి ఇక వస్తూ ఉంటుంది. ఇక చరణ్ గులాబీ పువ్వు పట్టుకొని మురిసిపోతూ ఉంటాడు. చెర్రీ అంటూ భూమి ఫోన్ని విసిరేస్తుంది. ఇంకా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. పద్ధతిగా ఫోన్ తీసుకొని ఇలా ప్రేమతో విసిరి పడేసి వెళ్ళింది, ఇది కదా ప్రేమంటే అని ఫోన్ని క్యాచ్ పట్టుకున్న చరణ్ అనుకుంటూ ఉంటాడు. భూమి పరిగెడుతూ వస్తూ ఉంటుంది. శరత్చంద్ర ఇక ముగ్గురు గెస్టులు తీసుకొని భూమికి ఎదురు వస్తాడు. ఏంటమ్మా భూమి, ఎందుకో బాగా కంగారు పడుతున్నట్టున్నావు అని అడుగుతూ ఉంటాడు. అలాంటిది ఏం లేదు అంకుల్ అని భూమి అంటుంది. నేను చెప్పాను కదా నాకు దేవుడిచ్చిన కూతురని ఈవిడే అని శరత్చంద్ర ఇక భూమిని చూపిస్తూ ఉంటాడు. నమస్కారం అండి అని భూమి చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర గారికి కూతురు స్థానంలో ఉండాలి అంటే నువ్వు చాలా అదృష్టం చేసి ఉండాలమ్మా అని వాళ్ళు భూమిని పొగుడుతూ మెచ్చుకుంటూ ఉంటారు.
మీరు వీళ్ళు చాలా ముఖ్యమైన గెస్టులు కాబట్టి వీళ్ళకి కావలసిన ఏర్పాట్లు చూడమ్మా అని శరత్చంద్ర అంటాడు. రండి అని భూమి ఇక గగన్ దగ్గరికి వెళ్లకుండా వాళ్ళకి మర్యాదలు చేయడానికి ఇక లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. భూమి రాలేదని గగన్ లోపలికి నడుస్తూ వస్తూ ఉంటాడు. అబ్బా, వీడిని చూస్తుంటే నాకు అచ్చం గగన్ గాడిలానే కనిపిస్తున్నాడు. ఇప్పుడే గోరింటాకు పిన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, చూస్తుంటే నా స్థాయికి తగ్గవాడిలాగానే ఉన్నాడు. ఇప్పుడు వీడితో మాట్లాడాలి, గగన్ గాడైతే కాదు కదా అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. గగన్ వెళ్తూ ఉంటుంది. నమస్కారం బాబు అని చెప్తూ ఉంటుంది. గగన్ చుట్టూ చూస్తూ ఉంటాడు. నాకేనా అని షాక్ అయి అడుగుతూ ఉంటాడు. నమస్కారం అని గగన్ అంటూ ఉంటాడు. పెద్దదానిలా నేను నీకు చిన్నవాడికి నమస్కారం పెట్టకూడదని నీ ఉద్దేశమా అని అపూర్వ అంటుంది. గోరింటాకు పిన్ని ఇక దూరం నుంచి షాక్ అయి వింటూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు పెద్ద చిన్న తేడా లేకుండా మర్యాదగా చూసుకోవడం మా పద్ధతి అని అపూర్వ అంటూ ఉంటుంది. అయినా నువ్వొక్కడివే వచ్చావేంటి, అమ్మ వాళ్ళని తీసుకురాలేదేంటి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. చూస్తుంటే నక్షత్ర తను మాత్రమే కాదు వాళ్ళ అమ్మను కూడా మాయ చేసినట్లుంది అని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అపూర్వ పన్నీర్ చల్లి గులాబీ పువ్వుని గగన్ చేతిలో పెడుతుంది. లోపలికి వెళ్ళి బాబు అని పంపిస్తూ ఉంటుంది. గగన్ అయితే షాక్ అయి ఆ గులాబీ పువ్వుని తీసుకొని నోరు తెరుచుకొని దూరం నుంచి చూస్తున్న గోరింటాకు పిన్ని దగ్గరికి వెళ్ళి గులాబీ పువ్వుతో ఆవిడ బొగ్గని ఒక రెండు సార్లు మెల్లగా టచ్ చేస్తాడు. ఆ పువ్వుని ఆవిడ చేతిలో పెట్టేసి లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మాయి అమ్మాయి నువ్వు ఫ్లవర్ ఇచ్చి లోపలికి పంపించింది ఎవరిని అనుకుంటున్నావు, ఆ గగన్ గాడిని అని గోరింటాకు పిన్ని పరుగులు పెడుతూ వచ్చి చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో నేను గగన్ గాడిని పంపించానా అని అపూర్వ అయితే పరుగులు పెడుతూ లోపలికి వస్తూ ఉంటుంది. గగన్ లోపలికి వస్తాడు. భూమి కోసం చుట్టూ అయితే వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ గగన్ దగ్గరికి వస్తుంది. రే ఎవర్రా నిన్ను లోపలికి రానిచ్చింది అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అరే ఇందాక ఫ్లవర్ ఇచ్చి మరి మీరే కదా అపూర్వ గారు ఇన్వైట్ చేసింది, మళ్ళీ ఇంతలోనే ఎలా అడుగుతున్నారేంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నక్షత్ర పిలిస్తే వచ్చేస్తావా, మర్యాదగా బయటికి నడు అని అపూర్వ అంటూ ఉంటుంది. కదలను కాక కదలను, పార్టీ అయ్యేంతవరకు ఇక్కడే ఉండి అయిన తర్వాతే వెళ్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని గగన్ అయితే ఇక వెళ్తూ ఉంటాడు. రే నిన్ను అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి ఆగు, కాళ్ళు పట్టుకోవాల్సిన సమయంలో గొంతు పట్టుకుంటానంటే కుదరదమ్మాయి, అల్లుడు గారు చూడకముందే కాళ్ళు పట్టుకొని బతిమలాడైనా సరే నువ్వు నువ్వు వెనక్కి పంపించేస్తే తప్పదు అని గోరింటాకు పిన్ని అంటుంది. అపూర్వ మళ్ళీ గగన్ దగ్గరికి వస్తుంది. ఒరే మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోరా అని అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి అరే తురే అంటే కుదరదు, మర్యాద మర్యాద అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. గగన్ గారు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అపూర్వ పద్ధతిగా చెప్తూ ఉంటుంది. అవసరమైతే నీ కాళ్ళు పట్టుకుంటానండి, దయచేసి మా బావ చూడకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అపూర్వ అంటూ ఉంటుంది. దూరం నుంచి శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీకు ఈ రియాక్షన్ సెట్ అవ్వలేదు కానీ మీరు మీరుగానే ఉండండి అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్ అంటూ అప్పుడే శరత్చంద్ర అరుస్తూ అక్కడికి పిలుస్తూ ఉంటాడు. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా ఇంట్లో అడుగు పెడతావురా, ఎవరు పిలిచారని వచ్చావురా చెప్పరా అని శరత్చంద్ర ఇక అరుస్తూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. ఇదంతా చూస్తూ వింటూ ఉంటుంది.
ఏం కృష్ణప్రసాద్ నువ్వు పిలిచావా చెప్పు, ఏంటి బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడ్డావేంటి, నా మాట్లాడు అని అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడే గగన్ నక్షత్ర వైపే చూస్తూ ఉంటాడు. అటు చూస్తావేంట్రా, నక్షత్ర పిలిచిందని చెప్తావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అమ్మాయి అమ్మాయి నీ కూతుర్ని చివరిసారిగా చూసేసుకో, అంతిమ యాత్ర బుక్కు కూడా చేసేస్తాను అని గోరింటాకు పిన్ని ఇక చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. పోనీలే నీ కూతురికి ఆయుష్ ఇచ్చాడు, నీకు బుక్ చేస్తాడు అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. అపూర్వ వైపు చూస్తున్నావేంటి, అపూర్వ రమ్మని చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు. నాకు తెలుసు కృష్ణప్రసాద్, నువ్వే రమ్మని చెప్పుంటావు అని శరత్చంద్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. కాదు అని గగన్ చెప్తూ ఉంటాడు. మరి ఎవరు పిలిచారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమితో సహా ఇక శరత్చంద్ర అందరూ అయితే షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటారు.